మిధున రాశి వారి స్వభావములు ఈ రాశి కవలల్ని సూచిస్తుంది. అందువల్ల ఈ రాశివారు రెండు రకాల దృక్పథాన్ని, రెండు రకాల వ్యక్తిత్వాలను, రెండు రకాల ఆలోచనలను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఏకాగ్రత తక్కువగా ఉంటుంది. వీరు సాధారణంగా చపలచిత్తులై ఉంటారు. ఓ పని మొదలుపెట్టి అది పూర్తి కాకుండానే మరొక పని మొదలు పెడతారు. వీరు బట్టల్ని, ఇంటిని, ఉద్యోగాన్ని, ప్రేమను వెంటనే మార్చి వేయగలరు. వీరికి బుద్ధి చాంచల్యం ఎక్కువ. ఈ రాశి వారిలో చాలామంది కళాకారులు, నాట్య కళకోవిదులుగా ఉంటారు. వీరికి ప్రయాణాలు అంటే చాలా ఇష్టము. ఎప్పుడూ ఒకచోట స్థిరముగా ఉండక తిరుగుతూ ఉంటారు. పొడుగైన దేహము, పొడుగైన ముఖము కలిగి విశాలమైన నుదురు, పొడవైన హస్తములు, వేళ్లు కలిగి యుందురు. మంచి ఆలోచన శక్తి కలిగి ఉందురు. వీరికి బంధువర్గరీత్యా ఎక్కువ సహాయం కలుగుచుండును. ప్రయాణ విషయాలలో జాగ్రత్త అవసరం. వీరికి కోపం తొందరగా వచ్చే అవకాశం కలదు. వీరు చక్కని మాటకారి మరియు హాస్య సంభాషణను కలిగి ఉంటారు. ఏ విషయమైనా ఇట్టే గ్రహించడం, అనేక విషయాలలో ప్రజ్ఞ కలిగి ఉండడం వీరి మరొక లక్షణం. వీరు ఒకేసారి రెండేసి పనులు చేయగలరు. అలసట వీరికి తెలియదు. డబ్బు, పేరు, కీర్తి, ప్రేమ, ఉద్యోగంలో అంతస్తులు వేటితోనూ వీరు సంతృప్తి పడరు. ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతూ ఉంటారు. వీరికి ఆప్తులు ఎంతమంది ఉన్నా మనసులో మాట ఒకరికే చెప్పడం అలవాటు. వీరిలో కొందరు పూర్తిగా నమ్మకస్తులు లేదా పూర్తిగా అపనమ్మకస్తులుగా ఉంటారు. మధ్య మార్గంలో ఉండేవారు చాలా తక్కువ. ఈ రాశివారు విశ్రాంతి తీసుకొనుట అవసరము. తమకు తెలియకుండానే శ్రమిస్తారు. అందుచేత మెదడుకి శ్రమ కలుగుతుంది. వీరు త్వరితంగా పాత వస్తువుల్ని అమ్మేసి కొత్త వస్తువుల్ని కొంటూ ఉంటారు. జరిగిన కష్టాల్ని తీరిగ్గా కూర్చుని ఆలోచించడం వీరి లక్షణం. వీరికి నల్లని కన్నులు, ఉంగరాల జుట్టు, క్రీడల యందు ఆసక్తి, ఇతరుల బుద్ధి తెలుసుకుని జ్ఞానం ఉండును. ఇంటి యందు ఉండాలని అనుకుంటారు. మంచి తెలివితేటలు కలవారు, వాగ్దాటి, చతుర సంభాషణ పటిమ, శీఘ్రగ్రహణ శక్తి కలిగి ఉంటారు. బహుముఖ ప్రజ్ఞావంతులు, పరోపకార పరాయణులు, త్యాగబుద్ధి కలవారు. వీరు వ్యాపార దక్షులు. వీరిలో కొందరు జ్యోతిష్కులు అవుతారు. ఇందు జన్మించిన వారు మధ్యదేహము కలవారు, మంచి పలుకుబడి, గౌరవము కలిగి ఉందురు. ప్రతి విషయం తెలుసును అనే గర్వం కూడా కలదు.